నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక XUV 500 అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు, మంచి క్వాలిటీ కార్ అండి. అన్నిటికంటే ముఖ్యంగా నేను తీసుకొచ్చే వెహికల్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ అండి. ఏదో ఒకటి తీసుకొచ్చి వీడియో చేసి వీడియో ముందు పెడదామని అయితే నేను ఎప్పుడు కూడా వీడియో చేయను. ఫస్ట్ క్లాస్ అనమాట, ఫస్ట్ క్లాస్. ఇంత దూరం వచ్చి బండి కొనుక్కుంటే దాంట్లో ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి. అటువంటి బండ్లే నేనైతే సెలెక్ట్ చేస్తాను. రైట్, ఇంకా ఈ రోజు అయితే XUV 500 తీసుకొచ్చాను. దీని గురించి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV 500 W8 variant అండి. W8 అంటే దీంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఫీచర్స్ అన్ని ఒకసారి మధ్య క్లియర్గా చూపిస్తాను. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2015 అండి. 2015 మోడల్, W8, second owner బండి అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అండ్ ఆల్మోస్ట్ సైడ్ 4 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయనుకుంటా. ఒక టైర్ మీద అయితే నేనైతే డేట్ చూశాను, మిగతా టైర్లకి అయితే లోపల డేట్ ఉండొచ్చు, అదైతే నేను చెక్ చేయలేదు. ఒక టైర్ మాత్రం కన్ఫర్మ్ 2015 ఉంది. 4 కూడా ఒక కంపెనీకి చెందినవి ఉన్నాయి. మేబీ అది లోపల డేట్ ఉండొచ్చు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 59,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, సెకండ్ ఓనరు. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. పర్పల్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. న్యూ షేప్ వెహికల్ ఇది. W8లో కూడా న్యూ షేప్ వెహికల్. దీంట్లో ఓల్డ్ షేప్ కూడా ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. 2015 11వ నెల బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. టైర్ కండిషన్ అయితే ఇది మేబీ చూసుకోండి ఒకసారి. ఇది స్టెప్నీ టైర్ కావచ్చు నాకు తెలిసి. రన్నింగ్ టైర్ స్టెప్నీ చేశారు. ఇది 2015 టైర్ కనబడుతుంది కదా, ఇది స్టెప్నీ టైర్ కావచ్చు. 4 టైర్లు కొంచెం పర్సంటేజ్ అయితే తక్కువ ఉంది. ఇంకా చూసుకోవచ్చండి బండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 100% నేను చెప్పిందే ఉంటుందండి. ఏ బండి అయినా సరే రాంగ్ రిపోర్ట్ ఎప్పటి పరిస్థితుల్లో అయితే నేనైతే చెప్పను. 59,955 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అది. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఏ పిల్లర్స్లో 2 అయితే ఉంటాయి చూసుకోవచ్చు. అలాగే బి పిల్లర్స్లో ఉంటాయి. ప్లస్ ఈ సీట్లలో ఫ్రంట్ 2 సీట్లలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఒక్కసారి ఇంటీరియర్ చూడండి ఎంత నీట్ కండిషన్ మెయింటైన్ చేశారన్నది. ఆ స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు. ఏ పకడ భయ్యా, ఇది 4 టైర్ల కండిషన్ అయితే ఈ పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఇంటీరియర్లో చూసుకోవచ్చు. సీట్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. సీట్లో ఉన్నాయని చెప్పాను కదా, ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చు. ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, అట్లానే ఉన్నాయి.
బ్యాక్ సీట్లు కవర్లు కూడా ఊడిపోలేదండి. ఒకసారి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, ఇవి చూసుకోవచ్చు. ఇవి బండితో పాటు వచ్చినప్పుడు అంటే కవర్లే, ఈ కవర్లు కూడా ఊడిపోలేదు. లాక్స్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. మిడిల్ రోలో కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అంటే నీట్గా వాడారు కార్ అయితే. కేవలం 59,000 తిరిగిందండి. 100% షోరూమ్ ట్రాక్ బండి. ఇదిగోండి వీల్ రేట్ జాగి కవర్లు కూడా ఇంకా అంతే ఉంది. బై అక్బరి బానెట్ కలర్ ఈ టైర్కి కొంచెం అయితే బ్రేక్ అయి ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది నాకు తెలిసి ఒక 40-50% అయితే ఉంది. నాకు తెలిసి 5 టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి అనుకుంటా అండి. ఇవి ఇంకా ఏం క్లీన్ చేయించలేదు. ఇక చూడండి ఒకసారి, మట్టి మొత్తం అలాగే ఉంది. అలాగే మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. ఇంకా దీన్ని మంచిగా నీట్గా రబ్బింగ్ పాలిషింగ్ చేయించి కడిగిస్తే ఫస్ట్ క్లాస్గా ఉంటుంది బండి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది ఫ్రంట్ బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. యాప్రాన్ చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ లేబుల్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. సైడ్ యాప్రాన్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ అండి. ఇది మీరు వీడియోలో ఎట్లా చూపించినా మీకు అర్థం కాదు, నేను క్లియర్గా మొత్తం చెక్ చేసా కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నాను. బంద్ కరా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W8 variant అండి. 2015 11వ నెల బండి, సెకండ్ ఓనర్ బండి. బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండితో పాటు వచ్చిన టైర్లు ఉన్నాయి. 59,000 తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఫ్యూచర్ చూసుకున్నట్టయితే power steering, power windows, 8 air bags ఉంటాయి. అలా కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 6,30,000, 2015 11వ నెల బండి, కేవలం 59,000 తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. 6,30,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. అంటే టైర్కి ఒక్కటి కొంచెం క్లియర్గా లేదు, అంతకు మించిగా ఏ పని అయితే లేదండి. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవటం. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you భయ్యా. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది.